నేనైతే మా చెరువు దగ్గరికి అయితే వచ్చిన. వాటర్ అయితే మస్తు పోతున్నాయి.
సీకులే సీకులే సీకులో సీకులో.
ఇక్కడ ఈ తమ్ముడు వాళ్ళు అయితే చేపలు పడుతున్నారు. ఇదిగో చేపలు అయితే పడుతున్నారు, మంచిగా పడుతున్నాయి వీళ్ళకి.
అరే గుంజకు మెల్లగా ఫస్ట్ గాలం పట్టుకొని కిందికి అను.
ఇదిగోండి చేప అయితే పడింది. ఏం చేప ఇది?
పాంప్లెట్.
ఆ లైవ్ లో అయితే చేపలు చూడండి ఎలా పడుతున్నారో. లోపలికైతే దిగిరు పిల్లలు.
Thanks రా
మీ చిన్నోడైతే వాటర్లోకి స్విమ్మింగ్ చేస్తున్నాడు. జాగ్రత్త, ఎంత బాగా స్విమ్మింగ్ చేస్తున్నాడో.
బాయ్, చక్కగా చేయరు బాయ్ దాన్ని. అమ్మ వీడికి అట్లా.
మీ దగ్గర వర్షాలు ఉన్నాయా? ఎలా ఉన్నాయి ఏంటి? మా దగ్గర అయితే ఫుల్ వర్షాలు, వాటర్ అయితే ఫుల్గా పోతున్నాయి అసలు. ఇంక తమ్ముడు వాళ్ళందరూ వచ్చి అయితే మంచిగా ఇంట్లోకి కర్రీకి అయితే చేపలు తీసుకుపోతున్నారు.
చేపలు చూపించండి, చేపలు.
ఇక్కడైతే వాళ్ళతో పడుతున్నారు,
పట్టుకున్నాయి.
వాళ్ళతో అయితే ఇక్కడ చేపలు పడుతున్నారు. చూడాలి మరి ఏమన్నా పడతాయో ఏమో. వాటర్లోకి అయితే మొత్తం దిగిరు.
కింద
ఇక్కడ కొన్ని కొంతమంది అక్కడ పడుతున్నారు. దగ్గరే ఉంటుంది మాకు చెరువు, అందుకోసం అయితే మళ్ళీ ఒకసారి అయితే చూసిపోదాం వాటర్ దగ్గరికి అయితే వచ్చిన. ఓకే అండి, thank you అండి, బాయ్. మరి ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.